ఇక జనగామ జిల్లా పెంబర్తి దగ్గర ఉద్రిక్త వాతావరణం. ఆరూరి రమేష్ ని తీసుకువెళుతున్న వాహనాన్ని అడ్డుకుంది బీజేపీ. ఆరూరిని వాహనం నుంచి లాక్కు వెళ్లడానికి బీజేపీ కార్యకర్తలు ప్రయత్నించారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ బీజేపీ ఇరు కార్యకర్తల మధ్య తోపులాట చోటు చేసుకుంది. ఈ రోజు ఉదయం నుంచి కూడా ఆరూరి నివాసం దగ్గర మొదలైన హై డ్రామా ఇంకా కంటిన్యూ అవుతూ ఉంది. బీజేపీలో చేరి వరంగల్ ఎంపీగా పోటీ చేయాలి అనుకున్న వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఇంతలోనే ఆయనకు హరీష్ రావు నుంచి ఫోన్ వచ్చింది. దీంతో ఆ ప్రెస్ మీట్ కాస్త ఆగిపోయింది. ఆ వెంటనే బీఆర్ఎస్ నేతలు ఎర్రబెల్లి దయాకర్ రావు, బసవరాజు సారయ్య ఎంట్రీ ఇచ్చారు. దీంతో హనుమకొండలో ఆరూరి రమేష్ నివాసం దగ్గర ఒక హై డ్రామా చోటు చేసుకుంది.
కాదు, మేము ప్రెస్ మీట్ పెట్టినాక వాళ్ళు వేసుకోపోవడం ఎంతవరకు మంచిది?
ఆ కార్లో పోతురు, దయాకర్ రావు ఆ కార్లో.
నా కార్లో ఎక్కడ పోతాము? మీ గౌరవాన్ని మేము కాపాడుతాం.
మీ గౌరవాన్ని.